వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
స్వాతంత్ర వీరుడా, స్వరాజ్య బాలుడా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
స్వాతంత్ర వీరుడా, స్వరాజ్య భానుడా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
అందుకో మా పూజలందుకో రాజా,
అందుకో మా పూజలందుకో రాజా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
ఓ తెల్లవారి గుండెల్లో నిదురించిన వాడ, మా నిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడ.
శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు గారు అంటేనే మూడు విషయాలు గుర్తొస్తాయి నాకు మాత్రం. ఒకటి కంపాషన్. ఆయన కోయ ట్రైబల్స్ వాళ్ళు పడుతున్న బ్రిటిష్ రూల్లో వాళ్ళు ఎలాంటి హక్కులు కూడా కోల్పోయారు. ఆ హక్కులు కోల్పోతున్న విధానాన్ని చూసి, వాళ్ళు ఎలా ఇబ్బందులు పడుతున్నారో చూసి వాళ్ళ పక్క వాళ్ళ పట్ల ఒక కంపాషన్తో ఆయన మూవ్ అయ్యి వాళ్ళందరినీ యునైట్ చేసి బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురుండి ఒక పోరాటం చేసిన ఒక మంచి మహోన్నత వ్యక్తి. సో ఆయన లాగా కంపాషన్ అనేది ఈ కాలంలో కొంత తోటి వారికి కానీ, తోటి సభ్యులకు కానీ, కమ్యూనిటీలో కానీ కొంత తగ్గుతుంది. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని కంపాషన్ అందరినీ, అందరూ కూడా కంపాషన్ కానీ తోటి వారి పట్ల వాళ్ళు పడుతున్న బాధలను చూసి కొంత మనం మనం కూడా ఎఫర్ట్స్ పెట్టాలి. రెండోది పేట్రియాటిజం. మనం ఇండియా అనేది ఒక పెద్ద కంట్రీ, చాలా కల్చర్స్, రిలీజియన్స్, చాలా క్యాస్ట్, చాలా క్రీడ్స్ అన్ని ఉంటాయి. కానీ మనందరినీ యునైట్ చేసేది ఇండియన్నెస్. సో అలాంటి ఇండియన్నెస్ అప్పట్లోనే పంతొమ్మిదవ శతాబ్దంలోనే పేట్రియాటిజంని తన మనసు నిండా నింపుకొని భారతదేశ ఫ్రీడమ్ కోసం ఎంతో పాటుపడిన మహోన్నత వ్యక్తి ఆయన. మూడవది మనం చూస్తే సాక్రిఫైస్. ఏదైనా సరే భారతదేశం కానీ మన మన సొసైటీకి కానీ మనం ఏమి ఇస్తున్నాము, మనం ఏం ఎఫర్ట్స్ పెడుతున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది పర్టికులర్గా ఈ కంటెక్స్ట్లో చాలా important. So sacrifice for society, sacrifice for the nation. So ఆయన ఈ మూడు లక్షణాలు కూడా మనం చూసి నేర్చుకోవాలి. ముఖ్యంగా చిన్నారులు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆ మూడు లక్షణాలు కూడా మనం ప్రతిరోజు మన లైఫ్ లో ఇంకల్కేట్ చేసుకుంటే మనం కూడా పెద్ద మహోన్నత వ్యక్తులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అండ్ లాస్ట్ గా నాకు ట్రైనింగ్ లో ఒక చిన్న మెమరీ ఉంది. ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో మాకు ట్రైనింగ్ లో భాగంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ జరగ జరపడం జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి గారు కూడా మా అకాడమీకి ఉద్దేశించి మాట్లాడారు. ఆ రోజు మేము మన తెలుగు రాష్ట్రాల నుంచి అల్లూరి సీతారామరాజు గారిని ఎన్నుకొని ఆయన ఒక అన్సంగ్ హీరోగా మనం డిక్లేర్ చేసి ఆ రోజు సెలబ్రేట్ చేయడం జరిగింది అకాడమీలో. అదొక చిన్న మెమరీ నాకు కూడా. So truly he is an unsung hero of India. మనం ఆయన చేసిన సాక్రిఫైస్ కానీ ఆయన చేసిన పోరాటం కానీ మన బుక్స్ లో చూస్తే చాలా చిన్న పారాగ్రాఫ్ తో ఒక పేజ్ తో పరిమితం అయి ఉంటుంది. అది ఇంకా అందరికీ తెలిసే విధంగా అన్ని రీజన్స్ కి మొత్తం ఇండియా మొత్తం తెలిసే విధంగా చేయాలని చెప్పి అప్పుడు భారత ప్రభుత్వం అన్సంగ్ హీరోస్ ఆఫ్ ఇండియాలో ఆయన పేరు కూడా చేర్చి ఒక సెలబ్రేషన్ చేయడం జరిగింది. సో ఇది ఒక చిన్న మెమరీ నాకు. సో ఈ సందర్భంగా ఈ జయంతి సందర్భంగా అవన్నీ కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మనం నింపుకొని మన జీవితంలో కానీ మన పర్సనల్ లైఫ్ కానీ మన కాంట్రిబ్యూషన్ టు సొసైటీ, ముఖ్యంగా మన దేశానికి ఏం చేయగలుగుతాం అన్నది భావంతో మనం పనిచేస్తే ఖచ్చితంగా ఆయన స్ఫూర్తికి ఒక నిదర్శనం అవుతుందని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన అల్లూరి సేవా సమితి వారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు జయంతి ప్రోగ్రామ్కి అందరికీ ఇక్కడ ఆర్గనైజేషన్ చాలా ధన్యవాదాలు. They invited me also. నేను ఫస్ట్ పోస్టింగ్ ఏఎస్పీ రంపచోడవరం టైంకి రెండు పోలీస్ స్టేషన్ అట్లా రంపా ఏరియాలో అల్లూరి గారు has attack that time Andhra రంపచోడవరం. ఆ టైం చూస్తే I have kept two dedicated rooms in both police station. Rajahmundry కూడా జరిగింది. Two rooms where we have made the museum. అందరు పుస్తకం కానీ paintings and everything are still there in those two police stations. So అప్పటి నుంచి మనకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుంది how to dedicate our life for the nation. ఆ time without any resource anything he sacrifice his life for the country. ఇది మనకి కూడా ఈ రోజు కూడా అది ఇన్స్పిరేషన్ ఉంటున్నాయి, how to think about the nation before our సొసైటీకి ఎట్లా డెడికేషన్ చేయాలి, అన్యాయం గురించి ఎట్లా we should rebel and revolt అక్కడ. All those things we have learn from him. And ఈ రోజు కూడా ఆయనకి his blessings and everything are with us for the entire West Godavari district also.
వచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. చాలా సంతోషం. ప్రతినిత్యం జనరల్గా వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా చాలా ప్రోగ్రామ్స్లో భాగస్వాములు అవుతూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లోనే ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ రోజున స్వర్గీయ అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఎనిమిదవ జయంతి సభలో పాల్గొనడం వేదిక మీద ఉన్నటువంటి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది అని సందర్భంగా తెలియపరుస్తుంది. ఎందుకంటే మన దేశం కోసం తన ప్రాణాలు సైతం ప్రాణంగా పెట్టి అతి చిన్న వయసులోనే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించినటువంటి గొప్ప మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారిని సందర్భంగా గర్వంగా నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు మన జిల్లాలో పుట్టడం మనందరికీ కూడా గర్వకారణం. మనలో ఒక వ్యక్తి ఆనాటి రోజుల్లోనే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించడమే కాకుండా ఏ విధంగా ఆ రోజున ఆయన కార్యక్రమాన్ని నిర్వహించారో మనందరికీ కూడా తెలుసు. మరి ఆయన జీవితం చాలా చిన్న జీవితం. ఆయన పెళ్లి చేసుకోలేదు. పూర్తిగా ఆయన జీవితాన్ని అంతా కూడా భారతదేశ స్వతంత్రానికే చేసినటువంటి విషయాన్ని కూడా మనం అందరూ కూడా గమనించాలి. నిజంగా అల్లూరి సీతారామరాజు గారు చాలా తక్కువ వయసులోనే చనిపోయారు, చాలా చిన్న వయసులోనే చనిపోయారు. అంత చిన్న వయసులో చనిపోయినటువంటి వ్యక్తిని మరి ఈ రోజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిలో కూడా మనం గుర్తు పెట్టుకుంటున్నామంటే అది అల్లూరి సీతారామరాజు గారి యొక్క గొప్పతనం అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఆనాటి రోజుల్లో స్వతంత్ర స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలోనే రగిలించినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన దమ్ము మన అందరికీ కూడా ఉంది అని తెలియపరిచినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ అటువంటి గొప్ప మహనీయుని ఏ రోజు కూడా మనం ఎవరు కూడా మర్చిపోలేదు. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా మనం రెండు సంవత్సరాలుగా కూడా మన భీమవరంలోనే మరి ఏ విధంగా కార్యక్రమం నిర్వహించిందో మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ విధంగా మన సీతారామరాజు గారి విషయంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. ఆ విధంగా ఈ రోజున అటువంటి గొప్ప మహనీయుని తలుచుకోవడం మనందరి యొక్క బాధ్యత, మనందరి యొక్క కర్తవ్యం కూడా సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుచుకుంటూ తప్పనిసరిగా మనమందరం కూడా సీతారామరాజు గారి ఈ రోజున మన మధ్య లేకపోయినప్పుడు కూడా మనమందరం కూడా వారి యొక్క ఆశయానికి అనుగుణంగా మనమందరం కూడా ముందుకు సాగాలి అని నేను మీ అందరూ కూడా తెలియపరుచుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇరవై ఆరు సంవత్సరాలు లోపులోనే ప్రాణత్యాగం చేసిన మహోన్నత వ్యక్తి అల్లూరి సీతారామరాజు. పదహారు పదిహేడు సంవత్సరాల వయసులోనే మన్యం వీరుడుగా విప్లవ జ్యోతిగా వెలిగి బ్రిటిష్ వారిని గడగడలాడించిన మహోన్నత వ్యక్తి అల్లూరి సీతారామరాజు.
అటువంటి మహనీయులు చరిత్రలో ఉండిపోతారు. ఇప్పటికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయినా మనం ఇంత ఘనంగా వారి చరిత్ర చెప్పుకుంటున్నామంటే వారి యొక్క ధైర్య సాహసాలు, వాళ్ళ దేశం మీద ఉన్న భక్తి, దేశభక్తి కోసం ప్రాణాలని తృణప్రాయంగా ఇచ్చిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు. వారు మన భీమవరం పట్టణంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు ఇరవై ముప్పై అడుగుల విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ప్రధాన చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. మన రాష్ట్రంలో కాకుండా మన జిల్లాలో పుట్టడం మనందరికీ గర్వకారణం. వారిని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా యువత ఆదర్శంగా తీసుకోవాలి. దేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అల్లూరి సీతారామరాజు. ఆయన చేసిన త్యాగాల ఫలితమే ఈ రోజు మన స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. మనమందరం కూడా వారిని గుర్తుంచుకుని ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మహిళలకి, పిల్లలకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు స్వర్గీయ శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించారు. కేవలం ఆయన ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే బ్రతికి కూడా ఒక చరిత్ర సృష్టించారు, ఒక స్ఫూర్తిని నిలిపారు. ఆయన చిన్నప్పుడే తండ్రిని కోల్పోయినప్పటికీ తల్లి ప్రేమలో పెరిగి సమాజ సేవ కోసం ఆయన సన్యాసిగానే బ్రతికారు. అడవుల్లో తిరుగుతూ అక్కడ ఉన్న ట్రైబల్స్ వారి యొక్క జీవితం, వారు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా చదువుకుంటున్నారు, ఏ విధంగా వారి యొక్క జీవన విధానం సాగుతుంది అంటూ వాటిలో మమేకమయ్యి వారి జీవనాభివృద్ధిని మెరుగుపరచడానికి ఎంతో కృషి చేశారు. పిల్లలందరూ చదవాలన్నారు, తాగుడికి దూరం అవ్వాలన్నారు. బ్రిటిష్ వారు ఆ ట్రైబల్స్ మీద చేసే అకృత్యాలను చూసి చలించిపోయి వారికి బాసటగా నిలబడి నిద్రాహారాలు మాని వారి చెట్ల కిందే పడుకుని వారి జీవితాన్ని ఆ విధంగా త్యాగం చేసి బ్రిటిష్ వారికి ఒక భయం, వారిలో ఒక భయం పెట్టి వారంటే అల్లూరి సీతారామరాజు కంటే ఇండియన్ రాబిన్ హుడ్ అని పేరు తెచ్చుకున్నారు. మేము ఎస్పీ గారిలాగే నేను కూడా రంపచోడవరంలో చాలా రోజులు వర్క్ చేశాను. ఆయన తిరిగిన ప్రదేశాలు దారుకొండ, గుర్తేడు, రాజవొమ్మంగి, వైరామవరం, ఇలాంటి ఇంటీరియర్ ప్లేసెస్ అన్ని కూడా తిరిగి తిరిగాము. మారేడుమిల్లి తిరుగుతూ ఉన్నప్పుడు అల్లూరి గారు ఇక్కడ ఇలా తిరిగారు, ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ వారు ముట్టడించారు. అలాంటి విజయగాథలు అన్ని కూడా మేము విని స్ఫూర్తి పొంది ఉత్తేజం పొందాము మేమంతా కూడా. అయితే వారు పుట్టిన ఈ పుణ్యభూమిలో ఈ విధంగా వెళ్ళి పనిచేయడానికి అవకాశం రావడం నా యొక్క అదృష్టంగా భావిస్తాను. వారిలో ఉన్న ఆ త్యాగ నిరతి, ప్రజలకి సేవ చేయాలి అనే ఒక భావం బహుశా ఇక్కడ నీళ్ళల్లో కూడా ఉందేమో. చాలా వరకు ఇక్కడ ఎంతో మంది ప్రజలకి సేవ చేయడానికి ఎంతో ముందుకు వస్తూ ఉంటారు. దానికి నిదర్శనం మన విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఇక్కడున్న ఆ జిల్లాలో ఉన్న పెద్దలు అందరూ, ప్రజాప్రతినిధులు అందరూ కదిలి ముందుకు వచ్చి ఎక్కడా లేని విధంగా మనం సీఎం గారికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. అయితే అల్లూరి సీతారామరాజు గారికి మనం అందరూ ఈ రోజు తలుచుకుంటున్నాం, నివాళులు అర్పిస్తున్నాం, పోటీ పడి సేవ చేయాలని చెప్పేసి మనం అనుకుంటున్నాము. అయితే వారి యొక్క స్ఫూర్తి ఆశయాలు నిలబెట్టే విధంగా ప్రతి ఒక్కరూ ప్రజాసేవలో ఉండాలని చెప్పేసి పేద ప్రజలు పేద పేద ప్రజల గుండె చప్పుడు వినాలి, వారి అవసరాలు ఏంటో గమనించాలి. సమాజంలో అట్టడుగున ఉన్న వాళ్ళు, ఏ ఆసరా లేని వాళ్ళు, ఒంటరి మనుషులు ఉన్నారు, పెద్దవాళ్ళు అయిపోయి ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వయసులో ఆహారం కూడా సరిగ్గా అందని వాళ్ళు ఉన్నారు, బట్టలు కూడా అందని వాళ్ళు సరిగ్గా ఉన్నారు. అలాగే ఆ హాస్పిటల్స్ సరైన సమయానికి బ్లడ్ అందకుండా అల్లాడుతున్న వాళ్ళకైతే ఈ రోజు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆనంద ఫౌండేషన్ బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ సేకరించడానికి ఏర్పాటు చేసిన రాజరాజు గారు, సుబ్బరాజు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మిగిలిన సేవా కార్యక్రమాలు పేద పేద విద్యార్థులు చదువుకోవడానికి సహకరించడంలో అన్నింటిలో కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా మరింతగా ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్పంచుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను. వారి యొక్క దేశభక్తిని, వారి ఆశయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మనసులో, ప్రతి ఒక్క శరీరంలో, ప్రతి ఒక్క మెదడులో దాన్ని ఆహ్వా ఆవాహనం చేసుకుని దేశ సేవలో దేశం అత్యున్నత స్థితిలో ఉండాలని చెప్పి, శక్తివంతమైన దేశంగా ఉండాలని చెప్పి, దేశాన్ని ప్రతి ఒక్కరూ ప్రేమించాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై అల్లూరి.
అనేది మనందరూ కూడా గర్వించదగిన విషయం. ఎందుచేతంటే ఆయన ఇక్కడ పుట్టి ఇటీవల కాలంలో ఒక కొత్త విషయం మరి మీ అందరికీ తెలుసు తెలియదు, కానీ ఆయన చదువును ప్రారంభించింది మన భీమవరంలో ఉన్నటువంటి లోదర్ హై స్కూల్లో. పంతొమ్మిది వందల పదిహేడులో ఆయన అడ్మిషన్ నేను మొన్ననే ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క అల్లూరి సీతారామరాజు గారి అడ్మిషన్ ఆ యొక్క స్కూల్ వారు చెప్పడం జరిగింది.
ఇక్కడ ప్రారంభించి నరసాపురంలో కూడా కొంతకాలం టైలర్ హై స్కూల్లో చదువుకుని అక్కడి నుంచి ఆయన ఈ సమాజం మీద అవగాహనతోటి ఆ యొక్క గిరిజన ప్రాంతానికి వెళ్ళి గిరిజనులు పడుతున్నటువంటి అణచివేతని ఆయన తొలగించాలి, తిరుగుబాటు చేయాలని చెప్పి బ్రిటిష్ సైన్యం మీదే ఒక వ్యక్తి తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి మరి ఈ యొక్క భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్వాతంత్ర పోరాటంలో అనేక మంది అతివాదులుగాను మితవాదులుగాను పనిచేయడం జరిగింది. కానీ స్వాతంత్ర పోరాటం కంటే ముందు వ్యక్తి యొక్క స్వాతంత్రం కోసం, ఆ యొక్క గిరిజనుల యొక్క స్వాతంత్రం కోసం, అణగారిన వర్గాల యొక్క స్వాతంత్రం కోసం ఆయన తిరుగుబాటు చేసినటువంటి మహా మనిషి. ఎక్కడ కూడా ప్రాణభీతి కానీ, లేకపోతే నాకు వెనకాల ఒక సైన్యం కావాలని కానీ, తుపాకులు కావాలని కానీ అనేటటువంటి ఆలోచన లేకుండా ఒక పక్క తుపాకులు వస్తా ఉంటే గిరిజనుల యొక్క సాంప్రదాయ ఆయుధాలతోటి తిరుగుబాటు చేసినటువంటి మహానాయకుడు. అంటే మనం ఒక తిరుగుబాటు చేయడానికి కానీ, ఒక సమస్యను పరిష్కరించడానికి కానీ, ఒక పేద వర్గాలు అనేక సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల్ని పైకి తీసుకురావడానికి కానీ మరి ఎటువంటి సపోర్ట్ సపోర్ట్ లేకపోయినా కూడా మన యొక్క మనసుంటే చాలని నిరూపించినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. అంచేతనే మరి నిజంగా ఒక విషయం తెలియజేయాలి, ఆయన క్షత్రియుడిగా పుట్టి ఈ యొక్క ప్రాంతంలో మన అందరికీ ఒక ఆదర్శంగా ఉండటం, అలాగే ఆయన యొక్క భావాల్ని మన ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది క్షత్రియులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక ఆలోచన మన ప్రాంతంలో ఉన్నటువంటి క్షత్రియులందరికీ ఉంటుంది. ఎందుకంటే ఈ సమాజంలో ముఖ్యంగా భీమవరం అభివృద్ధిలో, ఈ జిల్లా అభివృద్ధిలో క్షత్రియుల యొక్క పాత్ర మరి చాలా ముఖ్యమైనది. ఎవరైనా చదువుకోవాలన్నా, సమాజంలో ఎంత కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా ఈ భీమవరం అభివృద్ధి చెందాలన్నా కూడా వారి యొక్క సహకారం తప్పనిసరి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏం చేద్దంటే మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్ఫూర్తి వారిలో నరనరాల ఉంది. అలాగే ఈ భీమవరంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన మీద ఆ మరి ఒక మంచి భావన, గౌరవ భావన ఉందని తెలియజేయడానికి మనం నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా గౌరవనీయులు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ముప్పై అడుగుల విగ్రహాన్ని, కంచు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ప్రతి ఇంటి నుంచి కూడా ఒక మనిషి కదిలి రావడం దానికి నిదర్శనం. అక్కడ జాతి లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఉన్నవాడ లేనివాడ అనేటువంటి ఆలోచన లేకుండా మన సీతారామరాజు గారి యొక్క కార్యక్రమం జరుగుతుందని తెలుసుకుని మరి ఆ రోజు మనం భీమవరంలో చూసినట్లయితే అందరూ కళ్ళారా చూసాం. ఎక్కడ పెడితే అక్కడ జనం సందోళం, లక్షలాది మంది మరి ఆయన మీద ఆ యొక్క గౌరవాన్ని ప్రకటించడం జరిగిందంటే కొంతమంది మనుషులు ఈ సమాజంలో పుట్టి మరణించినప్పటికీ కూడా బతుకుంటారనే దానికి అల్లూరి సీతారామరాజు గారి నిదర్శనం అని చెప్పి నేను కనుక ఆయన ఆశయం ఏంటి? ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాన్ని బయట తీసుకురావాలి, వారి యొక్క హక్కుల్ని కాపాడాలి, వారికి సేవ చేయాలి. ఎవరైనా దూరంగా ఉన్నా వారి యొక్క సమాజంలో ఉన్నటువంటి చిన్నవారిని అడగదొక్కున్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాలి, పోరాటం చేయాలి అనేటువంటి ఆలోచన అల్లూరి సీతారామరాజు గారి సమాజానికి ఇచ్చారని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కనుక అటువంటి మహానుభావుల యొక్క ఆదర్శాన్ని మరి ఈ సమాజంలో ఉన్నటువంటి యువత తీసుకోవాలి, సేవాభావాన్ని ఏర్పాటు చేసుకోవాలి, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతల్ని ఎదిరించాలి. దానికి పూర్తిగా ఆ యొక్క మహానుభావుల యొక్క ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని మనం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను ఒక సమితి వారికి ఒక విజ్ఞప్తి, ఆయన ఏదైతే మరి ఆ యొక్క ట్రైబల్స్ కోసం పనిచేశారో, అక్కడ ఉన్న వర్గాల వారి కోసం అయితే పనిచేశారో, సమితి కూడా మరి చదువు కోసం, ఆ యొక్క పిల్లల యొక్క చదువు కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏదైనా తీసుకుని ఒక ట్రైబల్ స్కూల్ కానీ లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ గా ఒక విద్య మీద ఈ సమితి పనిచేసినట్టయితే కనుక ఈ సమాజంలో కొంతమంది మరి ఆదర్శవంతమైన మనుషుల్ని మనం తయారు చేయగలుగుతాం. అది తద్వారా ఈ దేశానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తులు మనం తయారు చేయగలుగుతాం చేయగలుగుతాం. కనుక ఖచ్చితంగా ఆ దిశగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు క్షత్రియులు. దీనిలో భాగంగా చదువు అనేది ఈ రోజు ఉన్నటువంటి చదువు మరి ఏ వర్గాలకు అందుతుందో ఏ వర్గాలకు అందట్లేదో మనందరికీ తెలుసు. దాని జోలికి వెళ్ళకోకుండా ఏదైతే చదువు అందనటువంటి కింద వర్గాలు ఉన్నాయో ఆ వర్గాల వారికి ఈ సమితి తరఫున సహకారం అందించి ఎక్స్క్లూజివ్ గా వారి కొంతమందిని లేదా ఒక స్కూల్ని మెయింటైన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా వినయపూర్వకంగా మరి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకోవడానికి మరి కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన.
భారత స్వాతంత్రోద్యమ సమయంలో జరిపినటువంటి అనేక పోరాటాలకు సంబంధించినటువంటి మహనీయులందరినీ కూడా స్మరించుకునేటటువంటి సందర్భంలో ముందు వరుసలో ఉండేటటువంటి ఒక మహనీయుడు, అది మన ప్రాంతానికి చెంది ప్రపంచ ఖ్యాతిని గడించినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఉత్సవాన్ని ఈనాడు మనం నిర్వహించుకునేటటువంటి సభలో మిమ్మల్ని అందరికీ కలిసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమృతకాలం అనేటటువంటి భారత ప్రభుత్వ యొక్క నిర్ణయంలో అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందే దేశంగా ఈ యొక్క పరిణామ ప్రక్రియలో భాగంగా భారతదేశం యొక్క చరిత్రను కూడా ప్రపంచానికి పరిచయం చేసేటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒక నిర్ణయం సమాజానికి తెలియనటువంటి అనేక మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్రను సమాజంతో పాటు ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి సందర్భంలో అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇటీవల మన భీమవరంలో జరుపుకోవడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చరిత్రలో ఎక్కనటువంటి అనేక మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క వాస్తవ చరిత్ర చాలా మందికి తెలియనటువంటి పరిస్థితి. సీతారామరాజు గారి యొక్క జీవితాన్ని పరిశీలించినప్పుడు రెండు మూడు అంశాలు చాలా ప్రధానంగా స్ఫూర్తిదాయకంగా కనపడతాయి. ఒకటి, తను జన్మించినటువంటి మోడల్ ప్రాంతం క్షత్రియ సామాజిక వర్గం ఉన్న ప్రాంతంలో ఉంటే ఆయన పోరాటం చేయలేదు. రెండు, ఆయన విద్యను అభ్యసించినటువంటి కాకినాడ, విశాఖపట్నం ఆ ప్రాంతం నుంచి కూడా వారు చేయలేదు. అంటే దాదాపుగా ఒక నూట యాభై సంవత్సరాల క్రితమే సమాజంలో వండుకున్నటువంటి, సమాజానికి దూరంగా ఉన్నటువంటి, భౌగోళిక వివక్షతకు గురైనటువంటి కోయ, చెంచు, భిల్లు ఇటువంటి ఆది జాతుల యొక్క సంస్కరణలతో పాటు వారిని జాతీయ భావం వైపు మళ్లించేటటువంటి యోచన ఆయన చేసేటంటే అతని యొక్క ఆలోచన స్ఫురణ ఎంత గొప్పదో ఈ రోజుకి కూడా ప్రభుత్వాలు వారి పట్ల అలసత్వం అని కూడా కనబడుతుంది. చాలా కాలం తర్వాత నాకు బాగా గుర్తు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం షెడ్యూల్డ్ ట్రైబ్స్ కి ఒక మినిస్ట్రీని ఏర్పాటు చేయడం జరిగింది. అంతవరకు అది సోషల్ జస్టిస్ లోనే ఈ ఎస్టీస్ కి సంబంధించిన విషయం ఉంది. అంటే దాదాపుగా స్వాతంత్రం వచ్చి ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి విషయాన్ని స్వాతంత్ర పూర్వమే ఈ యొక్క గిరిజనులకు సంబంధించినటువంటి హక్కులు, వారికి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని కూడా చూసేటటువంటి పరిస్థితి, వారికి పోడు వ్యవసాయాన్ని ఒక క్రమబద్ధత అలవాటు చేసినటువంటి విషయం అధ్యయనం చేసినటువంటి ప్రొఫెసర్ చెప్పారు. పోడు వ్యవసాయం చేసి ఒక ఐదు సంవత్సరాల పాటు ఒక ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసి మళ్ళీ ఆ భూమిని అక్కడ వదిలేసి మళ్ళీ వేరే చోట పోడు వ్యవసాయం చేయడం. నాకు నేను ప్రొఫెసర్ గారు అడిగాను, ఏమిటంటే ఇలాగ స్థలం మార్చడం వల్ల కలిగే లాభం ఏంటంటే, ఆయన ఒకటి చెప్పాడు, అడవి అనేది ప్రకృతి సంపద. మీరు ఎప్పుడైతే పోడు వ్యవసాయం ఏర్పాటు చేస్తారో అక్కడ ఉన్నటువంటి ఒక వంద రెండు వందల చెట్లను నరికేసి అక్కడ మీరు వ్యవసాయం చేస్తారు. ఈ రెండు వందల చెట్లు మళ్ళీ పెరిగితే తప్ప అడవిలో ఈ పర్యావరణ సమతుల్యం జరగదు. ఈ విషయాన్ని బహుశా సీతారామరాజు గారు గమనించి ఎన్వైరన్మెంటల్ బ్యాలెన్స్ అనేటటువంటి విషయం, ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండాలని వారు చేసినటువంటి ఒక చిన్నపాటి సూత్రమే దీని మూలాధారం అని నా ఉన్నటువంటి ఆలోచనలో నేను ఉన్నానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే సైంటిఫిక్ గా కూడా వారు భూమికి సంబంధించి ఈరోజు మనం చూస్తున్నాం, స్వాతంత్రోత్సవం మనకి ముప్పై మూడు ముప్పై ఏడు శాతం వరకు మనకి అడవి ప్రాంతం ఉండేది. ఈరోజు తాజా గణాంకాల ప్రకారం అంటే పదిహేను పదహారు శాతం పడిపోవడం జరిగింది. అంటే ఇటువంటి పర్యావరణ పరిరక్షణ కాపాడుతూ గిరిజనుల యొక్క స్థితిగతులను అధ్యయనం చేస్తూ గిరిజనుల యొక్క హక్కులను రక్షిస్తూ ఈరోజు I T D A, integrated tribal development authority అనే దీనికి యొక్క స్ఫూర్తి కూడా మూలధనం ఈ గిరిజనుల హక్కులకు చెందినటువంటి సంపదను తిరిగి వారికి చెందించడం కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసే పరిస్థితి.
ఈ రకమైనటువంటి యోచనను ఒక వంద నూట పాతి సంవత్సరాల క్రితమే ఆలోచించినటువంటి ఒక మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి విషయం ప్రధాని నరేంద్ర మోడీ గారి విగ్రహావిష్కరణ ద్వారా ప్రపంచ స్థాయిలో ఈరోజు భారతదేశంలో మరొక గొప్ప నాయకుడు మనం పరిచయం చేసిన పరిస్థితి. ఇటీవల కూడా అహల్యాబాయ్ హోల్కర్ అని చెప్పి ఒక లేడీ దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆవిడ చరిత్ర చూస్తే కనిపిస్తుంది. ఇట్లా వ్యక్తులందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. ఆవిడ నాలుగు వందల మూడు వందల సంవత్సరాల క్రితమే వ్యవసాయం మీద అధ్యయనం చేసి తన రాజ్యాంగాన్ని పరిరక్షించుకుని తన భర్త పోతే సతీసాగరణ చేయకుండా తన కుమారుడు కూడా తన యొక్క యుద్ధంలో పోగొట్టుకుని తన రాజ్యాన్ని కాపాడుకుని సమాజ శ్రేయస్సు చేసినటువంటి అహల్యాబాయ్ హోల్కర్ లాంటి ఒక మహనీయుల యొక్క చరిత్ర సమాజానికి పరిచయం. అంటే ఇటువంటి మహా వ్యక్తుల యొక్క పరిచయం మన సమాజంలో చేసేటటువంటి బాధ్యతలో భాగంగా ఈ రోజు అల్లూరి సీతారామరాజు గారిని మనం స్పృహ తెచ్చుకునేటటువంటి స్థితిలో మనం అంతా ఉన్నాం. ఇటువంటి మహా గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకునేటటువంటి అవకాశం కల్పించినందుకు అల్లూరి సీతారామరాజు చిత్ర పరిషత్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.